వస్తే హైదరాబాద్ సెంట్రల్ యూనివర్సిటీలో గత నాలుగు రోజులుగా ఏవైతే ఆందోళనలు కొనసాగినాయో, నిన్న సుప్రీంకోర్టు తీర్పు తర్వాత కొంత ప్రశాంతమైన వాతావరణం Hyderabad Central University చుట్టుపక్కల ప్రాంతాల్లో కనిపిస్తుంది. ప్రస్తుతం హైదరాబాద్ సెంట్రల్ యూనివర్సిటీకి సంబంధించిన ప్రధాన గేటు దగ్గర మనం ఉన్నాం. గత మూడు నాలుగు రోజులుగా మనం గనక లింగంపల్లి నుంచి హెచ్ HCU వైపు వచ్చే ప్రాంతాలన్నీ పోలీస్ పహారా అయితే పెద్ద ఎత్తునే కొనసాగింది. నిన్న సుప్రీంకోర్టు తీర్పు తర్వాత పోలీసులంతా కొంత వెనదిరిగారు. బ్యారికేడ్లు కానివ్వండి, ఆ ఉద్రిక్త పరిస్థితులు ఏవైతే కొనసాగినాయో ఈ నాలుగు రోజులుగా ఆ పరిస్థితులన్నింటికీ చెక్ పెట్టే విధంగా ఒక ప్రశాంతమైన వాతావరణం అయితే హైదరాబాద్ సెంట్రల్ యూనివర్సిటీలో కొనసాగుతుంది. ఆ గేటు దగ్గర కూడా సెక్యూరిటీ సిబ్బంది లోపలికి ఎవరైతే వస్తూ ఉన్నారో వాళ్ళు ఎందుకు వస్తున్నారు అని చెప్పి వాళ్ళ ఐడి కార్డులు చెక్ చేసిన తర్వాతే వాళ్ళని లోపలికి వదులుతూ ఉన్నారు. అయితే Hyderabad Central University లోపల మాత్రం కొంతమంది పోలీస్ సిబ్బంది ఉన్నట్టు కొంతమంది విద్యార్థులు చెప్తూ ఉన్నారు. ఎప్పటికప్పుడు సైబరాబాద్ కమిషనర్ ఎవరైతే ఉన్నారో ఆయన ఇక్కడ పరిస్థితులను గమనిస్తూ ఉన్నారు. సుప్రీంకోర్టు నిన్న గట్టిగానే మొట్టికాయలు వేసింది. అసలు సుప్రీంకోర్టు ఏం చెప్పింది రేవంత్ రెడ్డి సర్కార్కి అనేది మనం తెలుసుకోవాల్సిన అవసరం ఉంది. చాలా స్పష్టంగా నాలుగు రోజులుగా ఉద్యమం జరుగుతుంటే ప్రభుత్వ ప్రధాన కార్యదర్శి, చీఫ్ సెక్రటరీ ఏం చేస్తూ ఉన్నారు, వంద ఎకరాల్లో జేసీబీలతో మూడు రోజుల్లో ఏ విధంగా చదును చేస్తారు అని చెప్పి కొంత ఆశ్చర్యాన్ని వ్యక్తం చేసింది supreme court. So supreme court చాలా కీలక వ్యాఖ్యలు చేసింది. హైకోర్టు రిజిస్ట్రార్ని నిన్న ఇక్కడికి పంపించి ఇక్కడ పరిస్థితి ఏ విధంగా ఉంది అని చెప్పి ఒక రిపోర్ట్ తెప్పించుకున్న తర్వాత ఈ వ్యాఖ్యలు చేయాల్సి వచ్చింది. రేవంత్ రెడ్డి సర్కార్ని గట్టిగానే సుప్రీంకోర్టు నిలదీసింది. ఈ నాలుగు వందల ఎకరాలకు సంబంధించి మీరు చదును చేయడం కోసం పర్యావరణ అనుమతులు తీసుకున్నారా, ఏ విధంగా చెట్లను నరికేస్తూ ఉన్నారు, మూడు రోజుల్లోనే ఇన్ని చెట్లను నరికేసి వంద ఎకరాలను ఏ విధంగా సాఫ్ చేయగలిగారు అని చెప్పి సుప్రీంకోర్టు కొంత గట్టిగానే అక్షింతలేసింది. ఇంకొక విషయాన్ని కూడా సుప్రీంకోర్టు చెప్పింది. ఎవరైతే ప్రభుత్వ ప్రధాన కార్యదర్శి ఉన్నారో, చీఫ్ సెక్రటరీ ఉన్నారో ఆవిడ్ని జైలుకు పంపమంటారో అంటూ కొంత ఘాటు వ్యాఖ్యలే చేసింది. ఎందుకంటే పర్యావరణాన్ని కాపాడుకోవాల్సిన బాధ్యత మన అందరి మీద ఉంది అని చెప్పి సుప్రీంకోర్టు ఎన్నో తీర్పులు ఇస్తూ ఉంది. గతంలో యూపీకి సంబంధించిన ఒక వ్యక్తి ఐదు వందలకు పైగా చెట్లను నరికేయడం పట్ల సుప్రీంకోర్టు తీవ్రంగా ఖండించింది. ఒక్కొక్క చెట్టుకి లక్ష రూపాయల చొప్పున ఆయనకు ఫైన్ విధించాలంటూ కొన్ని తీవ్ర వ్యాఖ్యలు చేసింది, సంచలన తీర్పునిచ్చింది. ఒక చెట్టును నరికితే ఒక మనిషి ప్రాణం తీసినట్టు లెక్క అని చెప్పి గతంలోనే సుప్రీంకోర్టు చెప్పిన విధంగా ఈరోజు వంద ఎకరాల్లో ఇంత విధ్వంసం జరుగుతూ ఉంటే ప్రభుత్వ ప్రధాన కార్యదర్శి కానివ్వండి, ప్రధాన అధికారులు ఎందుకు స్పందించడం లేదు, ఇంత హడావిడిగా ఇంత పెద్ద ఎత్తున పనులు చేయాల్సిన అవసరం ఏంటని చెప్పి ప్రభుత్వాన్ని సుప్రీంకోర్టు ప్రశ్నల వర్షాన్ని సంధించింది. కంచె గచ్చిబౌలికి సంబంధించి సుమారు నాలుగు వందల ఎకరాలకు సంబంధించి ఇది ప్రభుత్వ భూమి అని చెప్పి మొదటి నుంచి కాంగ్రెస్ ప్రభుత్వ పెద్దలు చెప్తూ ఉన్నారు. ఎమ్మెల్సీ బల్మూర్ వెంకట్ కూడా పదే పదే ఇక్కడికి వచ్చి చెప్తూ ఉన్నారు. ఈ ఈ వివాదం కొనసాగుతున్న నేపథ్యంలో సుప్రీంకోర్టు సరే అది ప్రభుత్వ భూమా లేకపోతే Hyderabad Central University భూమా అనేది పక్కన పెడితే, ఈ ఆందోళనల మధ్య ఇంత పెద్ద ఎత్తున ఆందోళన జరుగుతూ ఉంటే ఇట్లాంటి కార్యక్రమం ఎందుకు చేపట్టాల్సి వచ్చింది అని చెప్పి కొన్ని ప్రశ్నలు సంధించింది.
ఇదంతా ఒక ఎత్తు అయితే నిన్న సుప్రీంకోర్టు తీర్పు తర్వాత ఎవరైతే ప్రభుత్వానికి సంబంధించిన మంత్రులు ఉన్నారో వాళ్ళు కూడా స్పందించారు. ఆ కోర్టు డైరెక్షన్స్ని ఖచ్చితంగా ప్రభుత్వం ఫాలో అవుతుందని చెప్పి వాళ్ళు చెప్పారు. దీని మీద ఒక కమిటీ ఫామ్ చేయాల్సిన అవసరం ఉందని చెప్పి కోర్టు గైడెన్స్ ఇచ్చిన నేపథ్యంలో ముగ్గురు మంత్రులతో ఒక కమిటీని కూడా ప్రభుత్వం ఏర్పాటు చేసింది. ఆ కమిటీ కూడా ఇక్కడికి వచ్చే అవకాశాలు ఉన్నాయి. ఇక ఇక్కడికి వచ్చి అందరితో మాట్లాడి దీనికి సంబంధించిన ఈ ఈ భూమికి సంబంధించిన వ్యవహారం ఏదైతే ఉందో ఈ వ్యవహారానికి సంబంధించి తన పూర్తి నివేదికని కోర్టు కూడా సమర్పించాల్సి ఉంటుంది. ఓవరాల్గా ఈ ప్రాసెస్ అంతా ఆరు నెలలు పట్టే అవకాశం ఉంది. హైకోర్టులో అయితే ఒక నాలుగు రోజుల్లో మళ్ళీ విచారణ జరగబోతుంది. సుప్రీంకోర్టు కూడా మళ్ళీ ఈ నెల పదహారున విచారిస్తామని చెప్పి చెప్పింది. ఓవరాల్గా ఆరు నెలల పాటు ఈ కార్యక్రమం అంతా కొనసాగ కొనసాగబోతుంది. ఈ ఆరు నెలల్లో ఎటువంటి చెట్లను నరకొద్దు, పనులు ఏవైతే మొదలు పెట్టారో ఆ పనులన్నింటినీ పూర్తిగా ఆపేయాలని చెప్పి కోర్టు డైరెక్షన్స్ ఇచ్చిన నేపథ్యంలో పనులన్నీ ఆగిపోయినట్లుగానే తెలుస్తుంది. ప్రస్తుతానికైతే Hyderabad Central University దగ్గర ప్రశాంతమైన వాతావరణం కొనసాగుతూ ఉంది. దీనికి సంబంధించి కేటీఆర్ కూడా నిన్న గట్టిగానే రియాక్ట్ అయ్యారు. బీజేపీ ఎంపీ రఘునందన్ కూడా గట్టిగానే రియాక్ట్ అయ్యారు. కొంత ప్రతిపక్ష అధికార పక్ష పార్టీల మధ్య మాటల యుద్ధం కొనసాగినప్పటికీ Hyderabad Central University విద్యార్థులు కొంత బయటికి రాకపోయినా వాళ్ళు మనతో ఒకళ్ళిద్దరు మాట్లాడారు ఫోనులో, వాళ్ళ ఆనందాన్ని వ్యక్తం చేస్తూ ఉన్నారు. అన్న మేము బయటకు వచ్చే పరిస్థితి లేదు, ఎందుకంటే గత నాలుగైదు రోజులుగా మేము ఆందోళనలోనే ఉన్నాం కాబట్టి కొంచెం స్టడీస్ మీద కాన్సన్ట్రేషన్ చేయాల్సిన అవసరం ఉంది. ఖచ్చితంగా మేమందరం ఆనందాన్ని వ్యక్తం చేస్తున్నట్టు మీరు ఈ విషయాన్ని బయటికి తెలియజేయాల్సిన అవసరం ఉందని చెప్పి ఒకళ్ళిద్దరితో మనం ఫోన్ మాట్లాడినప్పుడు వాళ్ళు కూడా చెప్తూ ఉన్నారు. ఖచ్చితంగా ఇక్కడ ఒక విషయాన్ని వాళ్ళు స్పష్టంగా చెప్తూ ఉన్నారు విద్యార్థులు. ఏవైతే పంతొమ్మిది వందల డెబ్బై ఐదులో సుమారు రెండు వేల మూడు వందల నలభై ఏడు ఎకరాలను Hyderabad Central University కోసం అప్పటి కేంద్ర ప్రభుత్వం కేటాయించిందో దాంట్లో ఇప్పటికే ఎనిమిది వందల ఎకరాలు ఖతమైపోయినాయి. ఇంకా పదిహేను వందల ఎకరాల వరకు మిగిలింది. ఈ పదిహేను వందల ఎకరాలను కూడా కాపాడుకోవాల్సిన బాధ్యత అందరి మీద ఉంది కాబట్టి ఖచ్చితంగా రాబోయే రోజుల్లో ఈ భూమి అంతా Hyderabad Central University పేరిట రిజిస్ట్రేషన్ చేయడం కోసం మా పోరాటం ఉండబోతుందని చెప్పి వాళ్ళు చెప్తూ ఉన్నారు. ఓవరాల్గా ఎవరైతే ప్రజా సంఘాల నాయకులు కానివ్వండి, విద్యార్థి పార్టీలకు సంబంధించిన నాయకులు, అదేవిధంగా ఆ స్టూడెంట్స్ విభాగాలు ఉంటాయో తమకు సపోర్ట్ చేసిన వాళ్ళందరికీ thanks చెప్పమని చెప్పి Hyderabad Central University విద్యార్థులు చెప్తూ ఉన్నారు. ముఖ్యంగా మీడియాకి సంబంధించి సోషల్ మీడియా, ఎందుకంటే ఒక చిన్న యూట్యూబ్ ఛానల్ దగ్గర నుంచి మొదలు పెడితే నేషనల్ ఛానల్ వరకు హైదరాబాద్ సెంట్రల్ యూనివర్సిటీలో జరిగిన ఈ ఉద్యమం గురించి, ఇక్కడ విద్యార్థుల ఆందోళన గురించి, పోలీసులు ఏ విధంగా విద్యార్థుల పట్ల కర్కశంగా వ్యవహరించారు అనే విధానాన్ని విశ్లేషిస్తూ ప్రపంచం ముందుకు తీసుకొచ్చిన వీళ్ళందరికీ కూడా ధన్యవాదాలు చెప్తున్నామని చెప్పి విద్యార్థులు చెప్తున్నారు. ఖచ్చితంగా రాబోయే రోజుల్లో మరొకసారి ఈ హైదరాబాద్ సెంట్రల్ యూనివర్సిటీకి సంబంధించిన భూములను కదిలించే ప్రయత్నం ఏ ప్రభుత్వాలు చేసినా ఇలాంటి పోరాటాలు ఖచ్చితంగా ఉంటాయని చెప్పి వాళ్ళు బల్లగుద్ది బలంగా చెప్తూ ఉన్నారు. చూద్దాం రాబోయే రోజుల్లో ఏం జరగబోతుంది అనేది కొంత భవిష్యత్ నిర్ణయించాల్సి ఉంటుంది. వచ్చే ప్రభుత్వాలు కూడా గమనించాలి. Hyderabad Central University అంటే ఈ సెంట్రల్ యూనివర్సిటీకి సంబంధించి కొన్ని భూములు ఉన్నాయి. ఆ భూములన్నింటినీ Hyderabad Central University పేరిట రిజిస్ట్రేషన్ చేయాల్సిన అవసరం కూడా ఉంది. ముందు దాని మీద ఫోకస్ పెట్టాల్సిన అవసరం ఉంది. ఎందుకంటే వచ్చిన ప్రతి ప్రభుత్వం వాళ్ళ అవసరాల కోసం అకాడమిక్ పర్పస్లు అంటూ రకరకాల పర్పస్ల పేరుతో ఎకరాల ఎకరాల భూమిని తీసుకుంటే విద్యార్థులు ఏ విధంగా చదువుకోవాలి, Hyderabad Central University రాబోయే రోజుల్లో ఖతమైపోయే పరిస్థితులు కూడా ఉంటాయని చెప్పి విద్యార్థులు బా ఆవేదన ఆందోళన వ్యక్తం చేస్తున్న నేపథ్యంలో వీటన్నింటినీ గమనించి ఏ ప్రభుత్వాలైనా మెసులుకోవాలని చెప్పి విద్యార్థి సంఘ నాయకులు కూడా చెప్తున్నారు. చూద్దాం ఏం జరగబోతుంది అనేది కొంత భవిష్యత్ నిర్ణయించాల్సి ఉంటుంది. వీడియో జర్నలిస్ట్ సంజీతో Gopikrishna, news sixteen, Hyderabad Central University దగ్గర నుంచి.